ఇచ్చగొలిది దేవుడు సమృద్ధిలోకి నడిపించాడు. కానీ ఇక్కడ మీరు గమనించవలసింది చాలా వాక్యము. 1 తిమోతి పత్రిక 6వ అధ్యాయం 17 వచనం ఒక్కసారి చదువుదాం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. ఇహమందు ధనవంతులైన వారు అంటే ఇప్పుడు ఇక్కడ దేవుడు ఏది లేకుండా దేవుడి దగ్గరికి వచ్చావు, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఆ ధనము చూసి నువ్వు గర్వపడకూడదు. ధనము దేవుడు సమృద్ధిలోకి ఇచ్చాడు. ఆ ధనము చూసి నువ్వు గర్వము వచ్చిందా కింద పడేస్తుంది గర్వం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని ధ్యానించినప్పుడు, ఆ వాక్య పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు, ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడు సర్వ సంపదలోకి నడిపిస్తాడు. ఇక్కడ యెహోమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక స్థిరమైన ధనమందు నమ్మకం ఉంచక, స్థిరమైన ధనమునందు నమ్మకం ఉంచక అంటే ధనం మీద నువ్వు మనసు ఉంచొద్దు. దేవుడిచ్చాడు సమృద్ధి, కానీ నీ ధనము మీద నీ మనసు ఉంచావా నువ్వు కింద పడిపోయినట్టే. దేవుడు ధనమిచ్చాడు, సమృద్ధిలోకి ఇచ్చాడు. ఆ ధనం మీద నువ్వు మనసు ఉంచొద్దు. ఎవరి మీద ఉంచాలా? యేసు యందు మనసు ఉంచాలా. ఇక్కడ ఎంతోమంది కింద పడిపోయారు. ధనమిచ్చి దేవుడు అనేక అనేక రంగాల్లో దేవుడు దీవించాడు. అక్కడి నుంచి కూడా దుష్టుడు ఏం చేస్తాడంటే ధనం చూపించి నిన్ను లోకములో పడేస్తాడు. చాలా జాగ్రత్తగా దేవుని ఆత్మతో నింపబడిన ప్రతి బిడ్డ కూడా కింద పడిపోడు. ఎందుకంటే దేవుని ఆత్మ, దేవుని వాక్యము నీతో మాట్లాడతాడు దేవుడు. సరే, ఇక్కడ దేవుని యందు నమ్మిక ఉంచడని ఆజ్ఞాపించుము. ఇక్కడ సుఖముగా అనుభవించుట సమస్తము మనకు ధారాళంగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించము. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మిక ఉంచడమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు సమృద్ధిలోకి ఇచ్చాడు. దేవుడు అన్ని రంగాలు దేవుడు దీవించాడు, ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. కొంతమంది దేవుడు నమ్ముకున్న బిడ్డలు ధనం చూసి ధనం మీద మనసుంచి దారి తప్పిపోయారు. ధనాన్ని చూసి దారి తప్పిపోయారు. దేవుడికి.